Nizampet మండల పరిధిలోని రజాక్పల్లి గ్రామంలో శుక్రవారం కాంగ్రెస్ నాయకుడు లీలా గ్రూప్ చైర్మన్ మీనాక్షి డైరెక్టర్ మోహన్ నాయక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలను అడిగి తెలుసుకుని వారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందించారు. ఈ సందర్భంగా గ్రామ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ డాక్టర్ మోహన్ నాయక్ ఉచిత మెగా వైద్య శిబిరాలే కాకుండా నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సహాయం అందిస్తూ పేద వధువు వివాహాలకు పుస్తే మట్టెలను అందిస్తూ అండగా నిలుస్తున్న డాక్టర్ మోహన్ నాయక్ కు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ముందు ముందు ఆయన ఉన్నత పదవులను అధిరోహించాలని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి ప్రశాంత్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు నీలం కనకరాజు, ఫీల్డ్ అసిస్టెంట్ మహంకాళి రాజు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
వైద్య శిబిరం అనేది మన లీలా గ్రూప్ చైర్మన్ డాక్టర్ మోహన్ గారు ఈరోజు మా ఊరికి రావడం జరిగింది. అందు విషయంలో ఎంతో మందికి సేవ చేసుకుంటా ప్రతి గ్రామానికి మన మంచి చేసుకుంటూ వస్తుండు, ఉచిత వైద్యం చేసుకుంటూ వస్తుండు, మందులు కూడా ఫ్రీగా ఇచ్చేస్తుండు. అట్లే మా ఊరు కూడా రావడం జరిగింది. మా గ్రామ పంచాయతీ తరపున మన నా మా కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడిని ఆ తరపున ఊరందరి తరపున నేను మన మోహన్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.